పంపించాలి, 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 చేయాలి, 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 ఇవ్వాలి, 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 చేయాలి, చేయాలి, కల్పించాలి, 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 కల్పించాలి.
నా పేరు వంతాల చంద్రయ్య, ఎంటీబీ ఎమ్మెల్యే నేటి స్పీకర్లు జిల్లా కోశాధికారిగా నేను నిర్వహిస్తున్నాను. అయితే మేము రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి కూడా ఎన్నో పోరాట ఫలితంగా విధుల్లో పంపించారు. అది కూడా పూర్తి స్థాయిలో కాదు, సగసగం మాత్రమే. సంవత్సరానికి మూడు నెలలు, నాలుగు నెలలు ఈ విధంగా పంపించి ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు మాత్రమే మాకు ఆదేశాలు, ప్రభుత్వ ఆదేశాల మేరకు విధుల్లో పంపించడం జరిగింది. అయితే మార్చి ఏప్రిల్లో మాకు విధుల్లో పంపించకుండా ఈ విధంగా రోడ్డు మీద నెట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ సందర్భంగా, ఈ దీక్ష సందర్భంగా నేను చెప్పదలుచుకుంటున్నాను. మాకు గతంలో ఎన్నో పోరాటాలు ఫలితంగా మేము సాధించుకున్నప్పటికీ ఇప్పుడు అధికారులు కనీసం స్పందించకుండా ఈ రోజు కూడా మొన్న గత వారంలో మేము మర్యాదపూర్వకంగా జిల్లా కలెక్టర్ వారికి, ఐటీడీఏ అధికారి పిఓ వారికి కూడా వినతులు సమర్పించడం జరిగింది. అయినప్పటికీ రెండు మూడు రోజుల్లో మీకు ఏదో చేస్తాము చూస్తామని చెప్పి ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. మొన్న ఇరవై నాలుగు గంటల దీక్షల్లో కూడా మర్యాదపూర్వకంగా మేము ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నాం. అయినప్పటికీ పిఓ గారు కనీసం ఎటువంటి స్పందన ఇవ్వలేదు. గతంలో సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు నేను పిఓలో ఉండి ఉంటే ఈరోజు ఐదు రో ఐదు నిమిషాల్లో మీకు రెన్యువల్ రాసి ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు అది అదే సీట్లో వచ్చి పిఓ గారు వచ్చి పిఓ గారు అయిన తర్వాత మాకు ఎందుకు స్పందించట్లేదు? ఈరోజు ఆ జిల్లా వ్యాప్తంగా ఆరు వందల డెబ్బై ఆరు మంది ఉండగా మేము ఆ రెండు నెలలు ఉపాధి కోల్పోయి మేము రోడ్డు మీద పడి ఉన్నాం. మూల మారుమూల ప్రాంతంలో ఒకటి రెండు తరగతులు చదువుతున్న పిల్లలకు విద్య అభ్యసించడానికి, తెలుగు రాని పిల్లలకు తమ స్థానిక అమ్మ భాషల్లో ఒకటి రెండు తరగతి పిల్లలు కూడా తెలుగు రాని వాళ్ళకి తెలుగు అమ్మ భాష నుంచి తెలుగు తర్జుమా తర్జుమా చేసి బోధిస్తున్న తమను ఈ విధంగా రోడ్డు మీద నెట్టడం కరెక్ట్ కాదని చెప్పి ఈ దీక్ష సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ తక్షణమే ప్రతి ఏడాది కూడా రెన్యువల్ చేసి మాకు కొనసాగించాలి. అదేవిధంగా ఈ ఈ ఏడాది మార్చి, ఏప్రిల్ కూడా మాకు కొనసాగించాలి. అదేవిధంగా పనిచేస్తున్న జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న మేము రా అందరికి కూడా కనీస వేతనం ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్ ప్రకారంగా సమాన పని కనీస వేతనంగా ఇరవై ఆరు వేలు చెల్లించాలని గైడ్ లైన్ ఇచ్చి ఉందో దానికి అనుసరించి మాకు జీతాలు కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరుచుకుంటున్నాను.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.